హలో ఆల్, ఎండలు పెరిగిపోయాయి. దీంతో ముఖం వాడిపోయినట్లుగా కనిపిస్తోంది. అలా కాకుండా చర్మం మెరవాలంటే పుదీనాతో ఇలాంటి ఫ్యాస్ ఫేస్ ప్యాక్ని ట్రై చేయండి. సమ్మర్లో పుదీనాని స్మూతీ జ్యూసెస్లో వేసుకుంటారు. ఇందులోని గుణాలు మనల్ని రిఫ్రెష్ చేస్తాయి. ఆరోగ్యం సంగతి సరే, మరి చర్మాన్ని కూడా రిఫ్రెష్గా ఫీల్ అయ్యేలా చేసేందుకు పుదీనాని ఇలా వాడుకోవచ్చు. దోసకాయ ముక్కలు ఐదు, పుదీనా ఆకులు పదిహేను నుంచి ఇరవై. ముందుగా రెండింటిని మిక్సీలో వేసి పేస్ట్లా చేయాలి. ముఖం క్లీన్ చేసి ఆరిన తర్వాత అప్లై చేయాలి. ప్యాక్ని అలానే పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఆరనివ్వాలి. తర్వాత చల్లటి నీటితో మసాజ్ చేస్తూ క్లీన్ చేయాలి. దీనిని వారానికి రెండుసార్లు చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. దీనివల్ల ఎండలో యూవీ కిరణాల నుంచి చర్మానికి రక్షణ కూడా దొరుకుతుంది. పుదీనా ఆకుల్ని పేస్ట్లా చేసి అందులో రోజ్ వాటర్ కలుపుకోవాలి. దీనిని ముఖానికి ప్యాక్ వేసి ఆరిన తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇది బేస్ ప్యాక్ అని చెప్పొచ్చు. కానీ దీనిని అప్లై చేయడం వల్ల మొటిమలు తగ్గుతాయి. పుదీనాలోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలని కలిగించే బ్యాక్టీరియాపై దాడి చేసి సమస్యని దూరం చేస్తాయి. ఇక ముల్తానీ మట్టితో ఇందుకోసం ముందుగా ఇరవై నుంచి పదిహేను ఆకుల్ని మెత్తగా మిక్సీ పట్టి రసం పిండుకోవాలి. అందులోనే ముల్తానీ మట్టి వేసి ముఖానికి ప్యాక్లా వేయాలి. పదిహేను నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడుక్కోవాలి. జిడ్డు ముఖం ఉన్నవారికి ఈ ప్యాక్ బాగా పనిచేస్తుంది. దీనివల్ల బ్లాక్ హెడ్స్, మొటిమలు తగ్గుతాయి. ఇక ఓట్స్తో, ఓట్స్ చర్మానికి చాలా చాలా మంచివి. ఓట్స్ని వాడటం వల్ల స్క్రబ్లా పనిచేస్తుంది. ఒక గిన్నెలో ఓట్స్ని పౌడర్ చేసి వేసుకోవాలి. అందులోనే పుదీనా రసం, దోసకాయ పేస్ట్, తేనె వేసి కలుపుకోవాలి. దీనిని ఫేస్ ప్యాక్లా వేసి అప్లై చేసుకోవాలి. దీనివల్ల నల్ల మచ్చలు తగ్గి చర్మం మెరుస్తుంది.